చాలా నిశ్శబ్దంగా ఉండాలి. మీ యొక్క నిశ్శబ్దత సన్మాన పత్రానికి ఒక నిబద్ధత వస్తుంది. మీరు అల్లరి చేశారనుకో, అసలు మన సన్మాన గ్రహీత, మనందరి ప్రియతమ ప్రధానోపాధ్యాయులు వారి యొక్క ముఖ్యమైన విశేషాలన్నీ మీరు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. చాలా నిశ్శబ్దంగా ఉండాలి. ముందుగా సభా సరస్వతికి వందనం తెలియజేసుకుంటూ, నా కన్న తల్లిదండ్రులైనటువంటి కీర్తిశేషులు జామి అప్పలస్వామి, మహాలక్ష్మి గారులకు, నా ఆత్మీయ తల్లిదండ్రులైనటువంటి కీర్తిశేషులు శ్రీ పతివాడ అప్పారావు మాస్టర్లకు నా హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తూ, ఈనాటి సన్మాన గ్రహీత గురుతుల్యులు, మా ప్రధానోపాధ్యాయులు వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలతో పాటు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముందుగా గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, గురవే నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఉపాధ్యాయ ఉద్యోగ విరమణ సందర్భంగా శ్రీ దేవిశెట్టి సూర్య వెంకట సత్యప్రసాద్ గారికి అపురూప ఆనందకర ఘన సన్మాన అక్షరమాల. దేవిశెట్టి వారి జననం, బాల్యం, విద్యాభ్యాసం. ఎటు చూసినా గోదావరి ప్రవాహం, నలుదశలా దేవాలయాల సమూహం, సుప్రసిద్ధ చినకాశీగా సుప్రఖ్యాతం, నిరవత్యపురం అనే పురాతన ప్రాంతం, అదే అదే ప్రసిద్ధి చెందిన నిడదవోలు పురపాలకం. ఈ పట్టణాన పుణ్య దంపతులైనటువంటి శ్రీమతి శ్రీ కోటి వీర పాపారావు, హైమావతుల ముద్దుల గారాల పట్టి మన దేవిశెట్టి 19/7/1963న ద్వితీయ సోదరులు తదుపరి అద్వితీయంగా జన్మించెను. బుడిబుడి అడుగులతో, ముద్దు ముద్దు మాటలతో, శుక్లపక్ష చంద్రునిలా దినదినాభివృద్ధి చెందుతూ క్రమశిక్షణకు నిలయమైన సెయింట్ ఆన్స్‌లో ప్రాథమిక విద్యాభ్యాసం, తద్వారా నిడదవోలు పరిసర ప్రాంతాల్లో వీరి ఉన్నత విద్య మహావృక్షంగా మారింది. బాల్యమంతా నిడదవోలులోనే అరచేతిలో స్వర్గంలా ఆనందకరమైంది. నిడదవోలంటే ఆప్యాయత, నిడదవోలంటే ఆత్మీయత, నిడదవోలంటే విధేయత, నిడదవోలంటే మహోన్నత. ఇదే నిడదవోలుపై వీరికున్న అపార ఇష్టత. ఆడపిల్లల్లో మన యువదేవి శెట్టి అంటే చిన్నప్పుడు అన్నమాట.
దేవిశెట్టి ఇంట దివ్య దినకరుండు పెరిగి పెరిగి వీరు పెద్దయ్యే తల్లిదండ్రి పట్ల ధరణ మెచ్చేటట్లు జీవితంబు సాకే భావి పురుష. నిడదవోలు నందు నిత్య విద్యార్థి అయి దేవిశెట్టి బిడ్డ భావి నరసి విద్య నేర్చి తాను విజ్ఞానమూర్తి అయి ఘనుల మెచ్చు రీతి ఘనుతకెక్కే. నిడదవోలు నందు ఓ బుజ్జి బుడతడు ఉద్భవించే. పాపారావు హైమావతుల కనిష్ట పుత్రుడై ముచ్చట గొల్పే. అమ్మన్న వీరభద్రరాజుల ముద్దుల సోదరుడై మురిపించే. చిరత ప్రౌఢ ప్రాయమంతా నిడదవోలు నందే ప్రకాశించే. ఉన్నతోద్యోగం, ఉపాధ్యాయ ఉద్యోగ జీవితం. మక్కినవారి గూడెమునందు ఆరంభం ఉద్యోగ జీవితం. గూడెం చాగల్లు వాడపల్లి నందు జీవశాస్త్ర ప్రధాన నైపుణ్యం. పురుషోత్తపల్లి నందు ప్రధానోపాధ్యాయునిగా ఆరంగేట్రం. శెట్టిపేట పురుషోత్తపల్లి నందు ప్రధానోపాధ్యాయునిగా ప్రఖ్యాతం. ఆటవెలదల్లో ఆదర్శప్రాయుడు. ఐదు బడుల యందు ఐరావతము వోలె చిద్విలాసము తోడ ఠీవి జూపే విధుల యందు గొప్ప విలువల తోడను నడుపుచుండె బడులు నాడు నేడు. దశమ దశల యందు ప్రసాద నామమే వ్యాప్తి చెంది ఎదియు తృప్తినిచ్చే. పదవి పెద్దదైన పలకరింపు యందు, పదవి పెద్దదైన పలకరింపు యందు మోమునందు నగవు సోమియగును. తెలుగు గురువులంటే నిర్లక్ష్యం ఈ రోజుల్లో. వారే వీరికి ఆదర్శం. విద్యార్థి దశ నుండి తెలుగు ఉపాధ్యాయుడే ఆదర్శం. కీర్తిశేషులు గౌరవ సీతారామ గారు వారి నామధేయం. ఆనాటి నుండి నేటికి వారే వీరికి నిత్య ప్రేరణం. గురు శిష్యులు ఇరువురు మనందరికీ ఉత్తేజపూరితం. దేవిశెట్టి వారి జీవితం వివాహముతో దేదీప్యమానం. చిన్నయ్య గంగాభవానుల ముద్దుల తనయ శేషారత్నం నామంబమును సార్థకము చేసుకుని వినూత్న వజ్రం, ప్రసాద్ గారు వరించిన ఓ దివ్య మణిహారం, వాకతిప్పనందు రంగరంగ వైభవం వీరి వివాహం. ఆటవెలదల్లో ఆనందకర వివాహం. వాకతిప్పనందు వయ్యారి భామను మొదట చూపునందు ఎదను పరిచే అత్తమామ మెచ్చు అల్లుడైనప్పుడు భామ తల్లి తండ్రి రామస్మరణ. మంచి భర్త ఇతడు మనసున్న మహారాజు, మంచి అల్లుడితడు మణియవోలే చూడముచ్చటైన సుందరమౌ జంట కనిక వారికెప్పుడు కనుల పంట. ఆదర్శప్రాయమైన వీరి దాంపత్య జీవితంలో చిహ్నంగా రెండు అమృత తుల్య ఫలములు నేడు ఎందరెందరికో మార్గదర్శ ఉత్సాహకులు చిరంజీవులు హేమజ్యోత్స్న రాజా అమరనాథులు పుణ్య దంపతులైన ప్రసాద్ రత్నకుమారి ముద్దుల బిడ్డలు. పరిణతి చెందిన వారు ఇప్పుడు నేడు మహోన్నతులు. ఆదర్శ తల్లిదండ్రుల మోమున నిత్య సంతోషాలు. అమ్మ లాంటి నిడదవోలంటే ఎంతో ఆనందం. మన సన్మాన గ్రహీత అభిరుచి ఆసక్తుల్ని ధరణమెచ్చు బిడ్డ దేవిశెట్టి. బేబి శేషరత్న అభిమాన అర్ధాంగి బిడ్డలిద్దరిప్పుడు అడ్డురారు. తల్లిదండ్రులకిద్దరు అల్లారు బుట్టడు. ధరణ మెచ్చు బిడ్డ ధన్యజీవి. దేవిశెట్టి ఇంట దీపమై ప్రభవించి జ్ఞాన దీప్తులెడిన జగతికతడే. తల్లిదండ్రులందు తరగని భక్తితో సతము గడుపునట్టి సజ్జనుండు. ఆనందకర జీవితం, విశ్రాంతి జీవితం. విశ్రాంతి జీవితాన వినూత్న భావం, దైవ చింతన కొరకు లేదా ఆలోచన, తన వారితో గడపడం ముఖ్యమైన మెడిటేషన్తో ప్రేరణ నిలిచి సత్య సాధన. విశ్రాంతి జీవితం ఆనందకర, ఆనందదాయకం. కుటుంబ సభ్యులతో సహకార జీవనం, శ్రేయోభిలాషులతో నిత్య స్నేహభావనం, ఉపాధ్యాయునితో విజ్ఞానదాయకం, చిన్నారులతో చిద్విలాసమయం, భగవంతునితో ధ్యాన సముపార్జనం, సమాజ సేవలో తరచుగా నిమగ్నం, శేష జీవితం నిత్య ఆరోగ్యదాయకం. ఇదే కదా నిజమైన విశ్రాంతి జీవితం. ఆయురారోగ్య అష్టైశ్వర్యములు, సౌభాగ్య సుఖ సంతోషాలు మీ విశ్రాంతి జీవితమున వెల్లివిరియాలని మీ శ్రేయోభిలాషులు మేము నిత్యం కాంక్షిస్తున్నాము. ఇట్లు ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర మరియు పాఠశాల యాజమాన్య కమిటీ, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, పురుషోత్తపల్లి. కలం గళం జామి సత్యనారాయణ.